ఏలూరు జిల్లా అగిరిపల్లి మండలంలోని అమ్మవారిగూడెంలో పీ4 కార్యక్రమంలో ఎంపిక చేసిన 10 బంగారు కుటుంబాలకు 10 లక్షల విలువైన తోపుడు బండ్లు, పాడి గేదెలు, కుట్టు మిషన్ను, విద్యార్థులకి సైకిల్ని మంత్రి కొలుసు పార్థసారథి తనయుడు నితిన్ కన్స్ట్రక్షన్స్ అధినేత కొలుసు నితిన్ కృష్ణ అందించారు. పీ4 కార్యక్రమం దేశంలోని ఇతర రాష్ట్రాలకు ఆదర్శమని నితిన్ కృష్ణ అన్నారు. నూజివీడు నియోజకవర్గంలో యువతకు ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో అగిరిపల్లి మండలం తోటపల్లి గ్రామంలో బయోగ్యాస్ ఆధారిత పరిశ్రమ స్థాపిస్తున్నట్లు తెలిపారు.
మా ఫ్యామిలీ దగ్గరికి సార్ నితిన్ కృష్ణ గారు వచ్చారు. వచ్చి మీకు ఏం సాయం కావాలంటే మాకు పాడి గేదెలు కావాలి సార్ అని అడిగాము. అడిగితే ఆ గేదెల్ని సరేనమ్మా మీకు మేము ఏర్పాటు చేస్తాం, మిమ్మల్ని P4 పథకం కింద మేము అడాప్ట్ చేస్తున్నాం అని చెప్పారు. మాకు ఈ గేదె ఇచ్చినందుకు మా కుటుంబం తరఫున మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. Thank you so much.
Sir గారు వచ్చారు, మాకు అడిగారు, నన్ను ఏం కావాలమ్మా అన్నారు. నాకు గేదె కావాలండి అన్నాను. ఆ గేదె వల్ల మేము పైకి వస్తాము, చక్కగా మేపుకొని చూసుకొని ఐదు సార్ గారికి.
మా సమస్యలన్నీ అడిగారు. నాకు పశువు చనిపోయింది. అడిగినప్పుడు మరి నీకు పశువు రెండిస్తానమ్మా, మేపుకో, దానివల్ల ఉపయోగం పొందుకొని నువ్వు చాలా మేపుకొని దానివల్ల నీ జీవనాధారం చేసుకోమన్నప్పుడు సరే సార్ అన్నాను. Thank you sir.
Okay sir. Okay.
ఇటే వచ్చేయమ్మా, కొద్దిగా కొద్దిగా వెనక్కి రండి.
పక్కన నుంచి నుంచమ్మా, Okay sir.
కొద్దిగా వెనక్కి ఉన్నాం, కొద్దిగా వెనక్కి.
ముందుగా ఈ తర్వాత
పక్కన నుంచి నుంచమ్మా.
బాబు గారికి వందనాలు.
షమీమున్నీసా గారు కూడా.
సార్ ఒకసారి సార్.
నమస్తే అండి, అందరికీ నమస్తే అండి. మా ఆయన గారు ఉప్పును ముగ్గు అమ్ముతారండి. రిక్షా కావాలని ఆడామండి. అదే దయచేసి చెప్పాము, సరే అమ్మా ఇస్తామన్నారు. మామూలు రిక్షా ఇస్తారేమో అన్నామండి.
మాకు మా ఫ్యామిలీ దగ్గరికి సార్ నితిన్ కృష్ణ గారు వచ్చారు. వచ్చి మీకు ఏం సాయం కావాలంటే మాకు పాడి గేదెలు కావాలి సార్ అని అడిగాము. అడిగితే ఆ గేదెల్ని సరేనమ్మా మీకు మేము ఏర్పాటు చేస్తాం, మిమ్మల్ని P4 పథకం కింద మేము అడాప్ట్ చేసుకున్నాం అని చెప్పారు. మాకు ఈ గేదెని ఇచ్చినందుకు మా కుటుంబం తరఫున మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన IT శాఖ మాత్యులు లోకేష్ గారు, మరి నూజివీడు మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, వాళ్ళ ఆలోచన అనుగుణాను మేరకు మేము ఈరోజు P4 scheme Nitin Sai construction తరపున బెనిఫిషరీస్ అందరికీ కూడా తోపుడు బండ్లు, అదేవిధంగా ఆవులు, గొడ్లు, మరి కుట్టు మెషిన్, దాని తర్వాత సైకిల్ ఇవ్వడం జరిగింది. దాదాపు 10 లక్షలు ఖర్చు పెట్టేసి వీళ్ళందరికీ కూడా బెనిఫిట్స్ ఇవ్వడం జరిగింది ఈరోజు. మరి మన సీఎం గారు లాస్ట్ టైం చెప్పినందుకు జీరో పావర్టీ అనే విధానాన్ని రాష్ట్రం మొత్తం అమలు చేయాలని మా తరపున మేము సాయం చేయడం జరిగింది. ఇది ఒకటి మరి ఫస్ట్ ఫేజే. దీని తర్వాత సెకండ్ ఫేజ్ కూడా మేము మిగతా ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా ఏమైతే ఇవ్వాలో, వాళ్ళ జీవన శైలి మెరుగుపరచడానికి ఏమేమి చేయాలో మేము అవన్నీ కూడా చేస్తామని ఈరోజు సభాముఖంగా తెలుపుతున్నాం మీ అందరికీ. అదేవిధంగా మేము సొంతంగా నితిన్ సాయి కన్స్ట్రక్షన్స్ నుంచి ఒక ఫ్యాక్టరీ పెట్టి దానికి ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలని ఒక ఆలోచన చేస్తున్నాము. మీరందరూ కూడా సాయం చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
ఈరోజు మా నితిన్ సాయి కన్స్ట్రక్షన్స్ ద్వారా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ P4 scheme అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. ఈ జీరో పావర్టీ అనే కార్యక్రమాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజన్ తోటి ఒక కార్యాచరణ మాకు అందజేశారు. ఆ విధంగానే మేము లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఈ బంగారు కుటుంబాలందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. ఇంకా వాళ్ళ